తాను అనేక పాఠశాలలను సందర్శించినప్పటికీ కడప జిల్లా జమ్మలమడుగులోని బాలికల ఉన్నత పాఠశాలను చూస్తే ఆనందం వేస్తోందని మంత్రి సవిత అన్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో పాఠశాలలను, రెసిడెన్షియల్ స్కూళ్లను నిర్వీర్యం చేశారని అన్నారు. వాటికి ఏ విధమైన నిధులను కూడా మంజూరు చేయలేదని విమర్శించారు. కానీ ఇప్పుడు ప్రతి పాఠశాలను కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తామే అభివృద్ధి చేస్తామని అన్నారు. బాలికలందరూ ఉన్నతాశయంతో ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఆమె ఆకాంక్షించారు. అనంతరం బీజేపీ శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థినులు అందరూ బాగా చదువుకుని స్వయం సమృద్ధిని సాధించాలని తెలిపారు. అంతేకాకుండా పురుషోత్తం రెడ్డిని పాఠశాల చైర్మన్గా నియమించామని, విద్యార్థినులందరూ తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవాలని సూచించారు. పోలీసులు కూడా బాలికల పాఠశాలలపై దృష్టి సారించి వారికి రక్షణ కల్పించాలని, వారికి మనోధైర్యం నింపాలని ఈ సందర్భంగా జమ్మలమడుగు డీఎస్పీ మరియు పోలీసులకు సూచించారు.
నాకు చాలా ఆనందంగా ఉంది. మంత్రి అయినాక చాలా స్కూల్స్ నేను తిరిగానమ్మా, అనుకోకుండా ఇన్స్పెక్షన్స్ చేశాను, గవర్నమెంట్ బిల్డింగ్స్, ప్రైవేట్ బిల్డింగ్స్. అంటే పని వచ్చేసిన తర్వాత నా బాధ్యత అయిపోయింది, నేను ఎమ్మెల్యే అయిపోయినా మంత్రి అయిపోయినా అని అనుకోకుండా బడుగు బలహీన వర్గాల ఆడపిల్లలు ఇబ్బంది పడకూడదు అని గొప్ప మనస్తత్వం అందరికీ ఉండదు. అది ఆ చదువు విలువ తెలిసి, మహిళల విలువ తెలిసి, విద్యార్థులు చదువుకుంటేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది, ఇక్కడ వాళ్ళకు కనీస వసతులు కూడా మనం కల్పించాలి అని గొప్ప మనసుతో ఈ ఏర్పాట్లన్నీ చేసి వాళ్ళ సదుపాయాలు కల్పించిన అన్న ఆదినారాయణ రెడ్డి గారికి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నానన్న. ఎందుకంటే నేను చాలా స్కూల్స్ పోయినప్పుడు చాలా ఇన్కన్వీనియంట్గా టేక్ లోడ్కి వెళ్ళాను. ఫస్ట్ టేక్ లోడ్కి వెళ్ళాను. అప్పుడు టేక్ లోడు మన బాలయ్య బాబు గారి కాన్స్టిట్యున్సీ. ఆ రోజు టేక్ లోడ్కి పోతే మరి ఈ 11 రెడ్డి సంగతి మీకు కూడా తెలియాలి, ఎందుకంటే మీరు కూడా ఇంటర్మీడియట్, సమాజం ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఆ 11 రెడ్డి, రంగుల రెడ్డి పేర్లు మార్చుకోవడం తెలుసు. కనీసం నా బడుగు బలహీన వర్గాలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకున్న చోట బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్నారు. ఆ బాత్రూంలో ట్యాప్ పోతే అన్నా మారుద్దామనే లేదు, లైట్ పోతే మార్చేయకలేదు, ఫ్యాన్ పోతే మార్చేయకలేదు, డ్రైనేజ్ పోతే బ్లాక్ అయిపోతే కూడా 5 సంవత్సరాలుగా ఎలాంటి మరమ్మతులు కూడా డబ్బులు లేని ద్రోహి, బీసీ బిడ్డల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి నేను. ఎందుకంటే నేను తిరిగాను, ఎక్కడ పోయినా ప్రిన్సిపల్స్ ఈ ఈడీలు అడిగితే మేడం మేము ఏం చేయమంటారు మేడం, డైట్ బిల్లు కూడా ఇవ్వలేదు, 11 నెలలు ఆ 11 రెడ్డి డైట్ బిల్లు కూడా ఇవ్వలేదు మేడం, మేము ఏం చేయాలా అన్నారు. ఇలా నేను ఇంకా టేకులోడు లేపాక్షికి వెళ్ళి మళ్ళీ బాలయ్య బాబు గారికి చెప్పా, సార్ మళ్ళీ మేము కూడా చేస్తాము, మీరు కూడా చేయండి అంటే అడిగిన తర్వాత చేశారు, ఇక్కడ అడగనే చేశారు. బాలయ్య బాబు గారు ఇమ్మీడియట్ గా స్పందించి కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఇది ఎలా ఉందో అలా ధీటుగా అక్కడ బాలయ్య బాబు గారు కూడా చేపించారు, ఇక్కడ ఆదినారాయణ రెడ్డి గారు అని కూడా చేపించారు. మరి నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఆదినారాయణ రెడ్డి గారు అని చెప్పిన ప్రతి విషయం కూడా మనకి చాలా అమూల్యమైన విషయాలు చెప్పారు. ఏం చెప్పారు చెప్పండి? ఇప్పుడు మీకేమో ఈ హాస్టల్ అంతా బాగా రిపేర్ చేపించి మీరు బాగుండాలన్నారు. ఆయన ఆశించింది ఏంటి? రాయలసీమలో ఏ టాప్ బీసీ హాస్టల్లో జూనియర్ కాలేజ్లో టాప్ పర్సంటేజ్ వచ్చింది అంటే ఏది రావాలి? కోరుకున్నది ఏది? ఆదినారాయణ రెడ్డి గారు బీసీ హాస్టల్లో ఆడపిల్లలు రాయలసీమలోనే ఫస్ట్ వచ్చినారన్నప్పుడు ఆ కళ్ళల్లో ఆనందం వస్తుంది కాదా?
జమ్మలమడుగు.
మీ తల్లిదండ్రుల ఆనందం వస్తుంది, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఆనందం వస్తుంది. కాబట్టి మీరు కూడా కష్టపడి చదువు ఒకటే కాదు, అది కూడా చెప్పారు, స్పోర్ట్స్ ఉండాలి, కల్చరల్ యాక్టివిటీస్ ఉండాలి, మీ రూమ్ మీరు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. దాంతోపాటు మీ బర్త్డేకి డ్రెస్తో పాటు ఏం చేయాలి? ఒక మొక్క నాటాలి, ఆ మొక్కను పరిరక్షణ చేయాలా. ఇప్పుడు చెప్పారు ఎందుకు వచ్చింది? కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ లేక పోంగా పోంగా డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి కొన్ని చోట్ల చెట్లు కొట్టేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం కూడా చెట్లు నాటాలి, అది మన బాధ్యత. దాన్ని పరిరక్షణ చేసుకోవడం కూడా మన బాధ్యత అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
విద్యాశాఖ మంత్రి ఎవరు రాష్ట్రానికి? మన ముఖ్యమంత్రి గారు ఎవరు? ఇక్కడ ఏమైపోయినది గట్టిగా చెప్పాలి మీకు. ఆ స్థాయిలోకి మీరు కూడా, మీకు ఏమైనా పత్రికలు వస్తారమ్మా? మీకు ఏం చేస్తుందమ్మా ఈనాడు? మరియు మేము ఇక్కడికి వచ్చే సందర్భంగా మన కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు పక్కన హాస్టల్ కస్తూర్బా అన్నప్పుడు మీకు అందరికీ ఇంగ్లీష్ మీడియం కూడా తెలుసు కాబట్టి ఇప్పుడు ఒక అమ్మాయి ఇంగ్లీష్లో చక్కగా చెప్పింది. మేము రెగ్యులర్గా మీకు హిందూ పేపర్ కూడా పంపిస్తాం. హిందూ పేపర్ చదివితే కొంత రాణింపు కూడా ఉంటుంది. మేము ఆడ కస్తూర్బా స్కూల్లో కూడా హిందూ పేపర్ కూడా పంపిస్తాం. అన్ని హాస్టళ్ళకి హిందూ పేపర్ చదివితే ఈ ప్రపంచ వార్తలు, రాష్ట్ర వార్తలు, దేశ వార్తలు కూడా తెలుస్తాయి. మీరు చదవండి, ఉత్త చదువు ఒకటి సరిపోదు, దేశ పరిస్థితులు కూడా తెలుసుకోవాలి.